హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. మనం డిస్టిక్ వైడ్ కట్ ఆఫ్ చేసుకుంటూ వస్తున్నాము. నెక్స్ట్ ఆల్రెడీ కొంచెం డిస్టిక్స్ అయిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్న డిస్టిక్ వచ్చేసి CHITTOOR జిల్లా అండి. CHITTOOR జిల్లాలో మనకి కాంపిటీషన్ చాలా తక్కువగా ఉంది. అండ్ మెయిన్స్ ఎగ్జామ్ కూడా చాలా తక్కువ రేషియోలో క్వాలిఫై అవ్వడం జరిగింది. పోస్టుల వైజ్ చూసుకుంటే టోటల్ పోస్టులు మనకి 240 పోస్టులు ఉన్నాయి. 240 పోస్టులు ఉన్నాయి మేల్ అండ్ ఫీమేల్ కలిపి. మేల్ వచ్చేసి 160, 80 పోస్టులు ఫీమేల్కి ఉండడం జరిగింది. ఫీమేల్కి వచ్చేసి మెయిన్స్ ఎగ్జామ్కి 1:2 రేషియోలో మనకి క్వాలిఫై అవ్వడం జరిగింది ఫీమేల్ వచ్చేసి. మేల్ వచ్చేసి 1:7 రేషియోలో మనకి క్వాలిఫై అవ్వడం జరిగింది. సో ఈసారి అందరికన్నా Kadapa and Chittoor cut offs చాలా తక్కువగా ఉండబోతున్నాయి. అలాగే CHITTOORలో మనకి కొంచెం మార్క్స్ కూడా, హైయెస్ట్ మార్క్స్ కూడా పెద్దగా వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. కొంచెం మార్క్స్ కూడా చాలామంది తక్కువలో ఉంటాయి. కట్ ఆఫ్స్ కూడా వాళ్ళ కేటగిరీలో కట్ ఆఫ్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. అందరూ గమనించాలి ఈ వీడియోని. సో దాని ప్రకారం CHITTOOR cut offs ప్రకారం వేసుకుంటే, మన సర్వే ప్రకారం వేసుకుంటే మనకి మేల్లో వచ్చేసి 125 అండి. ఓపెన్లో కట్ ఆఫ్ వచ్చేసి మేల్, ముందు మేల్ చెప్తాను, తర్వాత ఫీమేల్ చెప్తాను. మేల్ వచ్చేసి 125, బీసీఏలో వచ్చేసి మనకి 122, 122, బీసీబీ వచ్చేసి మనకి 120 అండి. బీసీసీ వచ్చేసి 85, బీసీడి వచ్చేసి మనకి 122, బీసీఈ వచ్చేసి మనకి 112, 112 మార్కులు. అలాగే ఎస్సీ వచ్చేసి మనకి 115 CHITTOORలో. ఎస్టీకి వచ్చేసి మనకి 108, ఈడబ్ల్యూఎస్కి ఇక్కడ CHITTOORలో ఈడబ్ల్యూఎస్ వచ్చేసి మనకి 115, ఎక్స్ సర్వీస్ మనకు వచ్చేసి మనకి 88 అలా ఉంటుంది. ఫిమేల్కి వచ్చేసి మనకి ఎస్సీలో ఫీమేల్ వచ్చేసి మనకి ఇక్కడ 84 అలా ఉంటుంది. సారీ, ఎస్టీ అనుకుంటా 84. ఎస్సీకి వచ్చేసి 89, 90 వరకు ఉంటుంది. ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి మనకి ఇక్కడ 90 మార్క్స్. ఓపెన్లో వచ్చేసి ఇక్కడ మనకి ఫిమేల్ వచ్చేసి 100 మార్క్స్, బీసీ వచ్చేసి మనకి 95, బీసీబీ 92, బీసీసీ వచ్చేసి మనకి పోస్టులు ఉండవు. బీసీడీ వచ్చేసరికి మనకి 96 అలా ఉంటుంది. బీసీఈ వచ్చేసరికి మనకి 87 అలా ఉంటుందండి.
ఇది CHITTOOR జిల్లాకు సంబంధించిన కట్ ఆఫ్స్ మనకి మన సర్వే ప్రకారం మన ఛానల్ సైడ్ నుంచి ఎక్స్పెక్టేషన్ కట్ ఆఫ్. ఇది ఫిక్స్డ్ కాదండి, అంటే కొంచెం లైట్గా చేంజెస్ రావచ్చు ఫైనల్ కట్ ఆఫ్ వచ్చేసరికి. ఎందుకంటే మనము తీసుకున్న శాంపిల్స్ని బట్టి మనం ఈ కట్ ఆఫ్స్ ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఇంకా కొంతమంది ఉండిండొచ్చు, ఎక్స్ట్రా ఉండిండొచ్చు, కొంతమంది జస్ట్ 1 మార్క్ మిస్ అవుతుండొచ్చు, కొంతమంది 1 మార్క్ తగ్గిన పోస్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. అది ఎక్కడెక్కడంటే చెప్తున్నాను. ఇక్కడ ఇది ఒకసారి 75 కూడా వచ్చే ఛాన్స్ ఉందండి బీసీసీలో. ఒక్కోసారి ఈడబ్ల్యూ ఎక్స్ సర్వీస్ మెన్స్ వచ్చేసి మనకి 80 వచ్చిన ఛాన్స్ ఉంది, 78 కూడా వస్తుంది. ఒక్కోసారి ఒకవేళ కాంపిటీషన్ ఎక్కువ ఉండి ఇప్పుడు అక్కడ 2 పోస్టులే ఉండి ఒక 10 మంది ఎక్స్ సర్వీస్ రాసి వాళ్ళు మంచిగా బాగా రాశారంటే 110 అలా వచ్చి ఉంటాయి. సో మనకి ఈ ఎక్స్ సర్వీస్ మెన్స్ కింద మనకు స్కోర్ రాదు కాబట్టి, అదే సర్వేలో స్కోర్ పెద్దగా రీచ్ అయ్యే అవకాశం లేదు, తెలిసే అవకాశం లేదు కాబట్టి ఒక 88 అలా ఎక్స్పెక్టేషన్ పెట్టాను. మిగతా అన్ని మటుకు నార్మల్గా యాజ్ యూజువల్ కట్ ఆఫ్ ప్రకారమే పెట్టాను. ఇంతకు మించి పైన ఉన్న ప్రతి ఒక్కరికి జాబ్ కన్ఫర్మ్ వచ్చింది వాళ్ళ వాళ్ళ కేటగిరీలో. ఇవి యాక్చువల్లీ ఓవరాల్గా చెప్తున్నా వినండి ఒకసారి. లేడీస్కి ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో లేడీస్కి దాదాపు ఈ కట్ ఆఫ్స్ కన్నా కొంచెం తక్కువ ఉన్నా కూడా స్కోర్ ఇచ్చే అవకాశం మెండుగా ఉంది. ఇక్కడ ఎస్సీ ఎస్టీలో వాళ్ళ క్వాలిఫికేషన్ 60 మార్కులే. ఒకవేళ 68, 70 మార్కులో కూడా వచ్చే ఛాన్సెస్ లేకపోలేదు. కాకపోతే ఈ ఏమనేది సేఫ్ స్కోర్ ఒకవేళ వచ్చింటే వాళ్ళందరికీ జాబులు కన్ఫామ్గా వస్తాయి. ఇంకా ఏమైనా మీకు ఇంకా దీని గురించి పూర్తిగా సర్వే ఇంకా కొంచెం బెటర్గా మీకు తెలుసుకోవాలంటే ఈ CHITTOOR జిల్లా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ CHITTOOR జిల్లా వాళ్ళు వాళ్ళ వాళ్ళ కేటగిరీ మెన్షన్ చేసి మార్క్స్ మెన్షన్ చేయండి. మీకు ఐడియా వస్తుంది ఎంతమంది ఉన్నారు. మహా అయితే చిత్తూరులో ఒక 80 ఇంటూ 1:2 అంటే 200 మెంబర్సే ఉన్నారు ప్రిలిమ్స్కి. వాళ్ళు చూస్తున్నట్లయితే మహిళలు మొత్తం కామెంట్ చేయొచ్చు వాళ్ళ క్యాస్ట్ ఓపెన్ చేసి, అలాగే మేల్ కూడా కామెంట్ చేయండి. ఇంకా వేరే వేరే నెక్స్ట్ ఏ జిల్లాలో చేయాలో లైక్ చేసి మనకు కామెంట్ చేస్తే నెక్స్ట్ ఆ జిల్లా వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఏదైనా కూడా మీరు దీన్ని సెన్సిటివ్గా తీసుకొని నెగిటివ్గా కామెంట్ చేయడం కానీ, లేదంటే నెగిటివ్గా మీరు ఇంటి దగ్గర ఏదన్నా మీలో మీరు బాధపడడం కానీ, మనకు జాబ్ మిస్ అయిందని బాధపడడం కానీ ఏముండకూడదు. ఇవి రకరకాల ఛానల్స్ రకరకాలుగా పోస్ట్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క ఛానల్ ఒక్కోలాగా, శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఒక్కోలాగా చేస్తుంటారు, ఇంకొక యూట్యూబ్ ఛానల్స్ ఇంకోలాగా చేస్తుంటారు. ఎవరి వాళ్ళ సర్వే, ఎందుకంటే కొంతమంది ఫ్రెండ్స్ ద్వారా సర్వే చేయించుకుంటారు, కొంతమంది పోస్ట్ ఓటింగ్ ద్వారా సర్వే చేసుకుంటారు, కొంతమంది టెలిగ్రామ్ ఓటింగ్ ద్వారా సర్వే చేసుకుంటారు, కొంతమంది వాళ్ళ తగ్గట్టుగా ప్రీవియస్ ఇయర్స్ని బట్టి జస్ట్ ఊహించి పెడుతూ ఉంటారు. సో ఏది ఏమైనా ఇవన్నీ ఎవరు ఏది పెట్టినా కూడా ఒక 4-5 మార్కులు డిఫరెన్స్లోనే అందరూ పెడతారు కూడా ఆటోమేటిక్గా. ఎందుకంటే జనరల్గా ఉండే విషయం అదే కాబట్టి. సో మీరు దాన్ని అర్థం చేసుకొని ఒకవేళ ఇంతకు మించి ఒక 2 మార్క్స్ తగ్గినా కూడా మీరు హోప్ పెట్టుకుని నో ప్రాబ్లం. ఎందుకంటే ఈసారి క్వశ్చన్ పేపర్ ఈజీగా వచ్చింది కానీ మార్క్స్ రావట్లేదు. మార్క్స్ కొంతమంది హెవీగా హైయెస్ట్ చెప్తున్నారు కానీ అంతమంది అంత ప్లేస్లో లేదంటున్నారు. నా సర్వేలో ఏంటంటే 13% వరకు 130 ప్లస్ వచ్చాయి. అంటే దాదాపు నాకు పార్టిసిపేట్ చేసిన 4000లో 130 మార్క్స్ ప్లస్ వచ్చాయంటే అర్థం చేసుకోండి. 4000లో 13% అంటే దాదాపు ఒక 400 మంది పైనే, ఒక 400 మంది వరకు ఉన్నారు. 400 మంది వరకు నా ఒక ఓటింగ్లోనే 130 ప్లస్ ఉన్నారంటే టోటల్ 37,000, 38,000 దాకా రాశారు. 38,000లో 4,000లోనే ఇంతమంది ఉన్నారంటే దాన్ని 10 టైమ్స్ వేసుకుంటే దాదాపు 3,000 4,000 మంది 130 ప్లస్ ఉన్నారు. సో అలా అని అండర్ ఎస్టిమేట్ వేయలేము, ఉండొచ్చు ఉండకపోవచ్చు. అన్ని ప్లేస్లో కొంతమంది ఫేక్ ఓటింగ్ కూడా జరిగి ఉండొచ్చు. సో జనరలైజ్ చేసుకొని ఇప్పుడు మా బ్యాచ్ ఉన్నాము, నాది 128 మార్క్స్, నాది 1200 ర్యాంక్, అంటే స్టేట్ వైడ్ 1200 అంటే నా పైన 128 పైన 1200 మాత్రమే ఉన్నారు అప్పుడు రాసిన 63,000 మందిలో. సరే ఇప్పుడు పేపర్ ఈజీగా ఉంది, సరే ఈజీగా ఉన్నా ఇక్కడ ఎక్స్ట్రా ఎంత వచ్చినా 1500 మంది వేసుకో, మీరు రాసిన తక్కువ మంది కదా, మాకన్నా మాలో సగం రాశారు 38,000 మంది, మేము 63,000 మంది రాశారు. సో 130 ప్లస్ వచ్చిన వాళ్ళు మాకంటే మీకు ఇంకా ఎక్కువ వేస్తున్నారు, 15 మాలో అయితే తగ్గించాలి. కానీ పేపర్ చూసుకున్నారు 1500 మంది 130 ప్లస్ వేసుకున్నా కూడా ఓపెన్ పోస్టుల కిందకి దాదాపు 130 పైన వాళ్ళంతా ఓపెన్లో వెళ్ళిపోతారు. సో ఎటువంటి టెన్షన్ ఏమి ఉండదు, మంచిగా జాబ్స్ వస్తాయి మీకు. నెక్స్ట్ జిల్లా ఏ కావాలనో లైక్ చేసి కామెంట్ చేయండి, నెక్స్ట్ ఆ జిల్లా వీడియో పెడతాను. Don't panic, ఓకేనా? ఇంతవరకు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఇంతవరకు చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ కామెంట్ చేస్తూ లైక్ చేస్తూ ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. Okay friends, thank you for watching. Bye.